ఐడిటీవీ మన ఉనికి మన వాణి.
తెలంగాణ రోడ్డు రవాణా సంస్థ ఎండీ వీసీ సజ్జనార్పై సంస్థ సిబ్బంది చేసిన అవినీతి ఆరోపణలు సంచలనం సృష్టిస్తున్నాయి. ఏ శాఖలో పనిచేసినా, ఎలాంటి బాధ్యత అప్పగించినా, ఏమాత్రం అవినీతి మరక అంటకుండా పనిచేసిన సింహ స్వప్నం లాంటి చరిత్ర ఆయన సొంతం. అలాంటి సజ్జనార్పై ఇలాంటి ఆరోపణలు ఏంటన్న చర్చ జోరుగా జరుగుతుంది. సిబ్బంది చేస్తున్న ఆరోపణల్లో వాస్తవం ఎంతో తేల్చాలంటూ ప్రభుత్వానికి డిమాండ్లు వినిపిస్తున్నాయి. పీసీ సజ్జనార్ పరిచయమే అవసరం లేని ఐపీఎస్ అధికారి, నేరస్తులకు సింహస్వప్నం, మహిళలపై దాడుల ఘటనల్లో దోషులపై ఆయన ఓ యమపాసం. అలాంటి అధికారి చాలా కాలంగా తెలంగాణ ఆర్టీసీ ఎండీగా ఎలాంటి అవినీతి మరక లేకుండా విధులు నిర్వహిస్తున్నారు. సంస్థను లాభాల బాట పట్టించేందుకు అవసరమైన ఎన్నో చర్యలు తీసుకుంటున్నారు. చాలా వరకు మంచి ఫలితాలు కూడా సాధిస్తున్నారు. అంతటి మంచి పేరు తెచ్చుకున్న ఆయనపై ఇప్పుడు సంస్థకు చెందిన కొందరు సిబ్బంది చేస్తున్న అవినీతి ఆరోపణలు సంచలనం సృష్టిస్తున్నాయి. సజ్జనార్ ఏంటి, అవినీతికి పాల్పడ్డం ఏంటి అంటూ సామాన్యులు కూడా ముక్కున వేలేసుకునే మరీ చర్చించుకుంటున్నారు. సంస్థలో సజ్జనార్ అవినీతి చేస్తున్నారు, ఇవిగో ఆధారాలు అంటూ తొమ్మిది పేజీలు కూడిన ఓ రిపోర్ట్ను రెడీ చేసిన కొందరు ఆర్టీసీ సిబ్బంది మంగళవారం నాడు ఆందోళనకు దిగారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మాత్రమే కాక ప్రధాని నరేంద్ర మోడీకి కూడా ఆ లేఖను పంపించారు. విచారణ చేసి కఠిన చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేశారు. ఈ సంచలన వ్యవహారంపై ఆర్టీసీ ఉన్నతాధికారులు వేగంగా స్పందించారు. ఇటీవల సంస్థ నియమ నిబంధనలను విరుద్ధంగా పనిచేసి ఉద్యోగాలు పోగొట్టుకున్న కొందరు చేసిన పనిగా ఇది తేల్చారు. ఇంకాస్త వివరంగా చెప్పాలంటే రీసెంట్గా ఆర్టీసీలో కొందరు డ్రైవర్లు, కండక్టర్లు, సెక్యూరిటీ గార్డులు రూల్స్ అతిక్రమించారట. ఈ వ్యవహారాన్ని సీరియస్గా తీసుకున్న సజ్జనార్ ఏకంగా నాలుగు వందల మందిని విధుల నుండి తప్పించారట. వారంతా రూల్స్ తప్పినట్లుగా తేల్చిన తరువాతే కఠిన చర్యలు తీసుకున్నారట. అందులో కొందరు నిరసనకు దిగడమే కాకుండా సజ్జనార్పై కోపంగా ఇలా అవినీతి ఆరోపణలు చేసినట్లుగా అధికారులు తేల్చారు. తాము చెప్తున్న దానికి మద్దతుగా కొన్ని వీడియోలు కూడా రిలీజ్ చేశారు. దీంతో సజ్జనార్పై ఆరోపణలు చేసిన వారంతా ఇప్పుడు ఎలాంటి స్టెప్ తీసుకుంటారన్నది ఆసక్తికరంగా మారింది. ఈ వ్యవహారంపై ప్రభుత్వం పూర్తి స్థాయి వివరణ చేసి వాస్తవాలను బయటపెట్టాలని డిమాండ్ కూడా పెరిగిపోయింది. సజ్జన మీద తెలంగాణ ఆర్టీసీ సిబ్బంది చేసిన ఈ ఆరోపణలపై మీ అభిప్రాయం ఏంటన్నది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని Subscribe చేసుకోండి.